బియ్యం పిండితో అయితే జంతికలు వండేసానండి. బియ్యం పిండి, కొబ్బరికాయ, బెల్లం వండుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి వండుకుని చూడండి, పిట్లాగే ఉంటుంది కానీ పిట్టి కన్నా జంతికలు వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా బాగుందండి, సూపర్గా. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి ప్లీజ్.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మేము బియ్యం పిండితో జంతికలు వండుతున్నానండి. బియ్యం పిండితో జంతికలు కొడుకుంటుంది కదండి, జంతికలు వేసి వండుదాం అనుకుంటున్నాను. చాలా బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇప్పుడైతే బియ్యం పిండి తీసుకున్నాను. ముందు దానికి కావాల్సిన పదార్థాలు అంటే బియ్యం పిండి, కొబ్బరికాయ, బెల్లం. బెల్లం బాగా చెదగ చెదగొట్టేసుకుని ఉంచుకోవాలండి. బియ్యం పిండి అయితే తీసుకున్నాను. ముందుగా అయితే జంతికలు వేసేసుకుని తర్వాత బెల్లము, బియ్యం పిండి రెండు కలిపి పెట్టుకుందాము. ఇప్పుడైతే ముందుగా అయితే బియ్యం పిండిని అయితే ఉడకబెట్టేద్దామండి, ఉక్కబెట్టేసుకుందాము. తర్వాత అయితే జంతికలు వేసుకుందాం, చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఇడ్లీ పాత్ర అయితే గ్యాస్ మీద పెట్టానండి. నీళ్ళు వేసుకుని కొద్దిగా దాంట్లో అయితే సాల్ట్ వేసాను. ఈ మరిగాకైతే పిండి బియ్యం పిండి ఉంది కదండి, ఉక్కబెట్టేసుకుందాము, చూపిస్తాను, చూసేయండి. నీళ్ళు అయితే బాగా మరిగిపోతున్నాయండి. ఇప్పుడైతే తిప్పేసుకుని వేసేసుకుందాం బియ్యం పిండి. ఇలా అయితే ఉక్కబెట్టేసానండి పిండి. ఇప్పుడైతే జంతికలు వేసేసుకుందాము, చూపిస్తాను. ఇలాగైతే తీసుకున్నానండి జంతికలు కూడా వేసుకుని. ఇప్పుడైతే వేసేసుకుందాము జంతికలు.
ఎక్కడ తగ్గితే దూరం ఏం తగ్గితే
ఇలా అయితే వేసుకోవాలండి మొత్తం అన్నిట్లు కూడా చూపిస్తాను ఇప్పుడు.
వచ్చేస్తాం మీదకి. అదే కాలుతుంది మన
ఇలా అయితే వేసేయాలండి. వేసినప్పుడు అయితే చూపిస్తాను మొత్తం వేసేసి. ఇలాగైతే వేసానండి మొత్తం రేకులతోని. ఇదిగోండి, ఇలా అయితే వేసాను జంతికలు. ఇప్పుడైతే ఇడ్లీ పాత్రలో వేసుకుని పొయ్యి మీద పెట్టేసుకుందాము. అంతలో బెల్లం అయితే కొట్టేసి రెడీగా పెట్టుకుందాము. ఈ ఉడికిలోపు తర్వాత అయితే కలిపేసుకుందాము. ఇలా అయితే పెట్టేసానండి ఇడ్లీ పాత్ర. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. ఈ ఉడికేలోపు బెల్లం కొట్టుకుని రెడీగా ఉంచుకుందాము. తర్వాత అయితే చూపిస్తాను. ఉడికిపోయిందో లేదో చూద్దామండి.
ఇంకోండి ఉడికిపోయింది, చాలా బాగా కనిపిస్తున్నాయి. ఉడికిపోయింది. ఇప్పుడైతే కలిపేసుకుందాము. బెల్లముని తిరుమిడి కొబ్బరికాయ తిరుమిడి వేసుకుని కలిపేస్తాను, చూపిస్తాను చూడండి. ఇంకండి ఉడికిపోయింది. ఇప్పుడైతే తీసేస్తాను, తీసేసి కలుపుతాను. కొబ్బరికాయ బెల్లం అయితే బాగా బెల్లం అయితే బాగా చదివెట్టి చెదగొట్టేసుకున్నానండి. ఇలా అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే కలిపేసుకుందాము. ఇంకోండి ఇప్పుడైతే దీంట్లోకి వేసేసుకుని కలుపుకుందాము. చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. సరే ఇలా అయితే తీసేసుకుందామండి మొత్తం. ఒకసారి ట్రై చేయండి, ఇలాగ చాలా బాగుంటుంది. పిట్లాగే ఉంటుంది కానీ పిట్టి కన్నా వేరే ఉంటుంది టేస్ట్. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలాగ మొత్తం తీసేసుకున్నాక చూపిస్తాను. ఇలా అయితే కలిపి వచ్చేసిందండి. ఇప్పుడైతే కలిపేసుకుందాం, చూపిస్తాను, చూసేయండి. ఆఫ్ చేసావా? ఇప్పుడైతే వేసేసుకుందామండి. బెల్లం వేసుకుందాము, కొబ్బరికాయ తురుములు కూడా వేసేసుకుందాం. మొత్తం అయితే కలిపేసుకోవాలండి. చాలా బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అబ్బా, ఒక లైక్. నా వీడియోలు అంతా మొత్తం కావాలంటే నా ఛానల్లోకి వెళ్ళండి, ఉంటుంది. ముందు వీడియోలు చూడాలనుకుంటే. ఇలా ఉంటాయండి జంతికలు, చాలా రుచిగా ఉంటుంది బెల్లము తిరుముడి వేసుకుంటేని. ఇంకోండి
ఇలా అయితే కలిపేసానండి. చూడండి చాలా బాగా కనిపిస్తుంది. ఇలా అయితే చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడైతే తిన్న తినేద్దాము, చూపిస్తాను. ఇంకోండి ఇలాగైతే కలిపేసాను బియ్యం పిండి జంతికలు. ఇలా ఇలా అయితే బియ్యం పిండి జంతికలు వండేసానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి, చాలా బాగా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.